ఇది సత్తెనపల్లి ఊరండి, గుంటూరు జిల్లాలో. 27 అడుగుల పిరమిడ్ స్లాబ్కి రెడీగా ఉంది. దీనికి సెంటరింగ్కి మొత్తం కూడా ప్లైవుడ్ వాడేసాము. ఈ ప్లైవుడ్ పాడవకుండా దీనికి బ్లాక్ పెయింట్ కూడా వేసాము. ఇదిగోండి, ఇది బేస్ దారం. ఇది ఇటు నుంచి వచ్చే ఈ రెండు కూడా బేస్ దారాలు. ఇది వచ్చి పైకి వెళ్ళే మూల దారం అనమాట. ఇది ఇలా పైకి వెళ్ళిపోద్ది పైన. పిరమిడ్ కొలత ప్రకారం మనం ఈ బేస్ దారం రెడీ చేసి పెట్టాము నాలుగు పక్కల కూడా. అలాగే నాలుగు పక్కల కింద మనకి కొలత కోసం ఎంత మందం రావాలి స్లాబ్ అనే దానికి కూడా మనం మేస్త్రులకి దారం చూపించేసాం అనమాట. ఈ దారం ప్రకారం మేస్త్రులు ఆ స్లాబ్ మందాన్ని సరి చేసుకుంటారు. ఇప్పుడు మనకి పక్కాగా పిరమిడ్ కొలతలు వచ్చేస్తాయి. కింద పిరమిడ్ కొలత ప్రకారమే మనం సెంటరింగ్ సెట్ చేసాము ఈ ప్లైవుడ్. ఇప్పుడు స్లాబ్ వేయడానికి ఎంత మందం వేయాలి, పిరమిడ్ కొలత ఏంటి అనే దాని ప్రకారం కూడా ఇదిగోండి, ఇది ఒక బేసు, ఇది ఒక బేసు, ఇది పైకి వెళ్తున్న దారం. సేమ్ ఇదే పక్కన ఇదే లెవెల్లో నాలుగు పక్కల కూడా తీసుకెళ్ళాం అనమాట. ఇది అంతా రెడీగా ఉంది. Thank you.
Shri Ramakrishna పిరమిడ్ ధ్యాన మందిరం స్లాబ్ జరుగుతుంది ఈరోజు 19వ తారీఖు 4వ నెల 2025. 27x27 పిరమిడ్ ధ్యాన మందిరం చాలా చక్కగా వర్క్ నడుస్తుంది. ఒక పక్క ధ్యాన కార్యక్రమం అద్భుతంగా జరుగుతుంది.